Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు A P schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలకు సంబంధించి నేటి నుంచి ఏమేమి పథకాలు ప్రారంభం కాబోతున్నాయి, ఆ పథకాల ద్వారా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ దానిలో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే పింఛన్లు రద్దు, పింఛన్లు రకము మార్పుకి సంబంధించి ఎవరికైతే నోటీసులు అంది ఉంటాయో సో వారు రీసెంట్గా అప్పీల్ చేసుకోవడం జరిగిందండి. వారి యొక్క పింఛన్లకు సంబంధించి అయితే ఎవరైతే అప్పీల్ చేసుకొని ఉన్నారో సో వారికి సంబంధించి ప్రభుత్వం మరలా రీఅసెస్మెంట్ నోటీస్ అనేది జారీ చేయబోతున్నట్లయితే సమాచారం అండి. ఈ అక్టోబర్ నెలలోనే సో పింఛన్లకు సంబంధించి ఎవరైతే అప్పీల్ చేసుకొని ఉంటారో వారికి రీఅసెస్మెంట్ నోటీసు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది దగ్గరికి పంపించడం జరుగుతుంది. నేరుగా ఆ గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది దగ్గరికి వెళ్ళి మీరు రీఅసెస్మెంట్ నోటీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. రీఅసెస్మెంట్ నోటీస్ తీసుకున్న తర్వాత అందులో కేటాయించిన హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ మీరు మీ యొక్క వైకల్యానికి సంబంధించి వైద్య పరీక్షలను చేసుకోవాల్సి ఉంటుంది. వైద్య పరీక్షలు చేయించుకున్న అనంతరం మీకు ఒక పదహైదు రోజుల వ్యవధిలో కొత్త సదరం సర్టిఫికేట్ అనేది జారీ అవడం జరుగుతుందండి. ఆ కొత్త సదరం సర్టిఫికేట్ని బేస్ చేసుకొని మీకు పింఛన్లు పంపిణీ చేయాలా, పింఛన్లు రద్దు చేయాలా అనేటువంటి సమాచారం అయితే ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని మీకు పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి నవంబర్ నెల నుంచి అయితే. సో ఈ విధంగా అక్టోబర్ నెలలో పింఛన్లకి సంబంధించి ఎవరైతే అప్పీల్ చేసుకొని ఉంటారో సో వారికి వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదేనండి పింఛన్లకి సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే. అదేవిధంగా సెకండ్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు త్వరలో రెండు పథకాలను అయితే అమలు చేయబోతున్నట్లయితే సమాచారం అండి. ఆ పథకాలు ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే సో ముందుగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, అదేవిధంగా రెండోది చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం. ఈ రెండు పథకాలను డ్వాక్రా మహిళా సంఘాలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు త్వరలో అమలు చేయబోతున్నట్లయితే సమాచారం అండి. ఈ పథకాల ద్వారా ఎలాంటి లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా డ్వాక్రా మహిళా సంఘాలకు ఎలాంటి లబ్ధి చేకూరబోతుంది అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ఈ పథకం ద్వారా పిల్లల చదువుకు లోన్స్ తీసుకునే అవకాశం ఉంటుందనేది సమాచారం అండి. డ్వాక్రా మహిళా సంఘాలకు సంబంధించి ఎవరైతే పిల్లలు ఉంటారో గరిష్టంగా ఇద్దరు పిల్లలకు ఈ పథకం ఉపయోగపడుతుందనేది సమాచారం. ఈ పథకం ద్వారా పదివేల నుంచి లక్ష రూపాయల వరకు రుణ సాయం పొందవచ్చు అనేది సమాచారం అండి. పాఠశాల లేదా కళాశాల ఫీజులకు అనుగుణంగా లేదా యూనిఫామ్, బుక్స్ సో వీటికి సంబంధించి మీరు లోన్స్ అనేవి తీసుకోవచ్చండి. సో ఆ యొక్క డాక్యుమెంట్స్ అనేవి చూపించి మీరు లోన్స్ అనేవి పొందవచ్చు అని అయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. మీకు లోన్స్ అనేవి తీసుకున్న తర్వాత పావలా వడ్డీతో మీరు రుణాలు అనేవి చెల్లించాల్సి ఉంటుందండి.
నలభై ఎనిమిది వాయిదాల్లో మీరు తీసుకున్న అమౌంట్ మొత్తం మీరు మళ్ళీ తిరిగి చెల్లించాల్సి ఉంటుంది అనేది సమాచారం అండి. మీకు నాలుగు సంవత్సరాలు గడువు అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం అయితే. మీరు ఎంతైతే అమౌంట్ తీసుకొని ఉంటారో ఆ అమౌంట్ మొత్తం మీరు మళ్ళీ చెల్లించాల్సి ఉంటుందండి నాలుగు సంవత్సరాల్లో అయితే. సో ఓకేనా, మీకు పావలా వడ్డీ అయితే ఉంటుంది. సో ఈ పథకం ద్వారా ఈ విధంగా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా రెండోది కనుక చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం. సో ఈ పథకం ద్వారా ఎలాంటి లబ్ధి చేకూరబోతుంది అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ఆడబిడ్డల పెళ్లిల కోసం ఈ పథకం ఉపయోగపడుతుందని అయితే సమాచారం అండి. సభ్యురాలి కుమారి వివాహానికి వర్తింపు. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారి యొక్క మహిళలు అంటే కూతుర్ల పెళ్లిళ్ళ కోసం ఈ పథకం ఉపయోగపడుతుందని సమాచారం అండి. సో ముఖ్యంగా పదివేల నుంచి ఒక లక్ష రూపాయల వరకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా పావలా వడ్డీ అయితే ఉంటుందండి. దీనికి కూడా సేమ్ అదే వడ్డీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో మీరు తీసుకున్న అమౌంట్ మొత్తం మళ్ళీ మీరు చెల్లించాల్సి ఉంటుందండి. సో ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా లగ్న పత్రిక, పెళ్లి ఖర్చు పత్రాలు అనేవి సమర్పించి మీరు లోన్స్ అనేవి తీసుకోవచ్చండి డైరెక్ట్గా బ్యాంకుల నుంచి అయితే. సో ఈ విధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు పథకాలను అయితే త్వరలో ప్రారంభించబోతున్నట్లయితే సమాచారం అండి. ఈ పథకాలు ప్రారంభించిన తర్వాత మహిళలకు ఎలాంటి లబ్ధి చేకూరబోతుంది అనేటువంటి సమాచారం కూడా నేను మీకు తెలియజేశాను. సో ఇదేనండి ఈ పథకం గురించి వచ్చిన తాజా సమాచారం అయితే. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో ఓకేనా. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఒక అదిరిపోయే శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులనేవి దీపావళి కానుకగా దీపావళి ముందే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన ఖాతాల్లోకి ఐదు వేల రూపాయలు జమ చేస్తున్నట్లయితే సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో అన్నదాత సుఖీభవ పథకానికి వారికి రెండో విడత కింద నిధులనేవి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా ఆ రోజునే పదివేల రూపాయలు ఆర్థిక సాయం ఇస్తున్నట్లయితే సమాచారం అండి. సో వారు ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా సీసీఆర్సీ కార్డు అనేది కలిగి ఉండాలని అయితే సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అదే రోజున పీఎం కిసాన్ ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్ అనేది కూడా రిలీజ్ చేస్తున్నట్టయితే సమాచారం అండి. ఆ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఏడు వేల రూపాయలు డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాలకు అయితే జమ అవడం జరుగుతుంది. సో ఓకేనా, అన్నదాత సుఖీభవ పథకం కింద మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తామని చెప్పడం జరిగిందండి. అందులో భాగంగా రీసెంట్గా ఆగస్టు రెండవ తేదీన మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు రెండో విడత నిధులు అనేవి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన విడుదల చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మూడో విడత కింద నాలుగు వేల రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదేనండి రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అయితే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఇవాల్టి వీడియో టాపిక్ అయితే ఇంతేనండి. అక్టోబర్ నెలకు సంబంధించి నేటి నుంచి ఈ పథకాలు అయితే ప్రారంభించబోతున్నట్లయితే సమాచారం అండి. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అన్ని నేను ఎప్పటికప్పుడు వీడియోస్ రూపంలో చేయడం జరుగుతుంది. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని డైలీ ఫాలో చేయండి. ఎన్వర్క్ చూసిన thank you for watching.